నందమూరి తారక రామారావు వర్ధంతి సందర్భంగా ఆ మహనీయుడికి ఘన నివాళులు అర్పించడం జరిగింది. వర్ధన్నపేట నియోజకవర్గం తరపున నందమూరి తారక రామారావు తెలుగుదేశం పార్టీ స్థాపించి అనేకమైన సంక్షేమ పథకాలు ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తేవడం జరిగింది. ఈరోజు తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి జరిగిందంటే అది నందమూరి తారక రామారావు వల్లనే అని నేను చెప్తున్నా. ఎంతోమంది బడుగు బలహీన వర్గాలకి ఆయన చేయూతనిచ్చి రాజకీయంగా ముందుకు తీసుకురావడం జరిగింది. నందమూరి తారక రామారావు గారిని ఎవ్వరు కూడా మరవరు. ఆయనకు మరణం లేని జననము. నందమూరి తారక రామారావు ముఖ్యమంత్రి అయిన మొదటి రోజే మహిళలకి సమాన హక్కు, ఆస్తుల వాటా హక్కు సంతకం పెట్టడం జరిగింది. ఎస్సీ, ఎస్టీ, బీసీలకు కూడా రాజకీయంగా ఎంతో అభివృద్ధి చేయడం జరిగింది. నందమూరి తారక రామారావు గారిని ఎవరు మర్చిపోరని నేను ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. రాజకీయాల విషయాలని కాదు, సినీ రంగంలో కూడా అనేకమైన సంచలనం సృష్టించేలాంటి సినిమాలు తీసి ఆయన ఎంతో పేరు తెచ్చుకున్న వ్యక్తి. ఆయన ఒక ప్రభంజనం, ఆయనను మర్చిపోయే విషయం కాదు. నందమూరి తారక రామారావుని మరువరు, ఎవరు కూడా మరువరని. ఆయన మా నందమూరి తారక రామారావు తెలుగుదేశం పార్టీని స్థాపించి అనేకమైన సంక్షేమ పథకాలు కానీ బడుగు బలహీన వర్గాలకి, అట్టడుగు వర్గాలకు కూడా వాళ్ళందరికీ సరైన న్యాయం జరిగిందని నేను తెలియపరుస్తున్నా. ఆశయ సాధన కోసం, నందమూరి తారక రామారావు ఆశయ సాధన కోసం ఇంకా ముందుకు పోయి నియోజకవర్గంలో ఎవరెవరైతే తెలుగుదేశం పార్టీ నుండి గతంలో పోయిన వాళ్ళు నాయకులు కానివ్వండి, కార్యకర్తలు కానీ ప్రతి ఒక్కరు మళ్ళీ నందమూరి తారక రామారావు స్థాపించిన పార్టీలకు మళ్ళీ రావాలి. నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో పనిచేయాలి. నందమూరి తారక రామారావు మా పార్టీ వ్యవస్థకు అధ్యక్షుడు కావడం మా అదృష్టం. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు వల్ల ఎంతో అభివృద్ధి జరిగింది. ఆంధ్రప్రదేశ్లో కానీ, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ కానివ్వండి, అనేకమైన అభివృద్ధి పనులు జరిగినాయని ప్రజలకు తెలియపరుస్తున్నాను. ఈ నెల 31 వరకు సభ్యత్వాలు ఇంకా టైం ఉన్నది. ఎవరైనా సభ్యత్వాలు తీసుకోని వాళ్ళు తీసుకొని పార్టీలో జాయిన్ కావాలని నేను పిలుపునిస్తున్నాను.